Hi friends, welcome back to S K sixteen agriculture channel. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే బుడుమూరు సంత. ప్రతి సోమవారం అయితే జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. బుడుమూరు సంత ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఈ సంత అయితే జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చూసి అయితే మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. నా వీడియోస్ అయితే చూసి ఫ్రెండ్స్ చాలామంది మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks friends. Subscriber అయితే ఈరోజు హైదరాబాద్ నుంచి సంగారెడ్డి డిస్టిక్ నుంచి అయితే రావడం జరిగింది. ఆయనకి ఆవులు ఇక్కడ శ్రీకాకుళం నుంచి ఆవులు కావాలని ఆయనకైతే ఈరోజు అయితే బుడుమూరు సంతకైతే తీసుకురావడం జరిగింది. మన సబ్స్క్రైబర్ అయితే బుడుమూరు సంతకైతే తీసుకువచ్చాను ఫ్రెండ్స్. ఈ ఆవులు ఈ కాస్ట్లో ఉంటాయి, ఆయన ఈ కాస్ట్లో ఆవులు అయితే తీసుకుంటూ ఎన్ని పాలు ఇస్తుందని చెప్పి పూర్తి వివరించడం జరిగింది. ఆయనకి ఇక్కడ ఆవులు అయితే చాలా నచ్చాయి. త్వరలోనైతే ఆయన ఇక్కడ నుంచి ఆవులు అయితే కొన్ని తీసుకుని వెళ్తామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆయన నేను బాగా రిసీవ్ చేసుకున్నాను, సంత మొత్తం చూపించాను ఫ్రెండ్స్. మీరు అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ నన్ను అయితే రీచ్ అవ్వచ్చు. మీకు అయితే సంతలన్నీ చూపించడం జరుగుతుంది. సంత రోజైతే వస్తే మీకు ఏ సంత నేను వెళ్తానో ఆ వీడియో మీకైతే కంపల్సరీ అయితే సంత చూపిస్తాను ఫ్రెండ్స్. యావైతే చూడండి, జెర్సీ ఆఫ్ ఫ్రెండ్స్. ఇది రేట్ అయితే పదహారు వేలు చెప్తున్నారు. ఇది ఐదు ఈతల ఆవు ఫ్రెండ్స్. ఇది ప్యూర్ జెర్సీ. పాలు అయితే ప్రజెంట్ రోజుకి నాలుగు లీటర్ పాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. యావైతే చూడండి, రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. వన్ మంత్ అవుతుందండి ఈయన. Cross Jersey cross friends, original Jersey కాదు ఫ్రెండ్స్. రేట్ అయితే చెప్పినంత కాదు, మనం బేరం అయితే చేసుకోవాలి. ఆవు సైజు, వయసుని బట్టి, పాలు కెపాసిటీని బట్టి. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్, మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు. నెక్స్ట్ ఇంకో విషయం అంటే, ఆవు కొనేటప్పుడు చూలావు కానీ పాలావు కానీ కొనేటప్పుడు నాలుగు రొమ్ములు అయితే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే పొదుగు వాపులు అయితే వస్తున్నాయి. తర్వాత మనం కొనే తర్వాత వాళ్ళు లేకపోవడంతో వాళ్ళతో డిస్కషన్ పడి ఇదంతా అవసరం కాదు కాబట్టి ముందే చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. యావైతే చూడండి, సెకండ్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్లో రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉంది. ఇప్పుడైతే రేటు ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా మనం బేరం చేసుకోవడమేనే. యావు యావైతే షార్ట్ ఫ్రెండ్స్, ఇది ప్యూర్ జెర్సీ, జెర్సీలో షార్ట్ ఇది. ఆవైతే చాలా నెమ్మదిగా ఉంది. నేను దగ్గరికి వెళ్ళి కట్టి చూసాను పొదుగులో చేపట్టి. ఆవైతే చాలా కుదురుగానే నెమ్మదిగానే ఉంది. ఈ ఆవైతే చూడండి, రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవు, పెద్ద ఆవు ఇది. ఇంకా ట్వంటీ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది.
మీరైతే కంపల్సరీ చేయవలసిన పని అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా తెలియదు, చూసుకొని కొనుక్కోవడమని. ఇదైతే ప్రైజ్ అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. మనం సంతకి వెళ్ళేటప్పుడు ఆవు కొనాలి కంపల్సరీ ఒక హడావుడితో వెళ్తాం కాబట్టి అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్, మీరైనా నేనైనా ఎవరైనా. ఎందుకంటే సంతలో కొన్ని కొన్నిసార్లు మోసాలు జరుగుతాయి సంత అనేది, కాబట్టి తెలిసిన వాళ్ళని దగ్గరుండి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఈయనైతే త్రీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఫైనల్ వచ్చి ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే ఇవ్వడం జరిగింది. పాలు అయితే ప్రజెంట్ అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్లు అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. ఇది లోలు నుంచి నూకరాజు గారు అయితే తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. థర్టీ థౌజండ్ ముప్పై వేలు చెప్పి ఫైనల్ ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే ఆవునైతే అమ్మడం జరిగింది. ఇలా ఫ్రెండ్స్, రేట్ ఎంత అని చెప్పని కానీ మనం దాని కెపాసిటీ బట్టి, మిల్కింగ్ కెపాసిటీ బట్టి బేరం అయితే నష్టం శుద్ధిగా చేసుకోవాలి. మగదోడ ఫ్రెండ్స్, ఇది కోడిదూడ. బేరం అవుతుంది ఫ్రెండ్స్. ఫైనల్లీ ట్వంటీ సిక్స్ థౌజండ్కి అయితే ఆవు అయితే బేరం అయింది. మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. ఈ ఆవు అయితే చూడండి, ప్యూర్ జెర్సీ. ఇది రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. చాలా హైట్గానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ ఇంకైతే వన్ వీక్ లోపు అయితే ఈనుతుందని చెప్పడం జరిగింది. First lactation pure Jersey. Rate అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఇంకా బేరం చేసి తగ్గొచ్చు. ఇది చూడండి, గిరి సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. చాలా హైట్గా ఉంది. ఇదైతే టెన్ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ప్యూర్ గిరి కాదు friends, Jersey Gir mixing, pure Jersey cross ఇది. ఆవైతే చాలా పెద్దగానే ఉంది. గిరి అనేసరికి కొంచెం అల్లరి చేస్తాయి కాబట్టి కొంచెం అలానే ఉంది ఇక్కడైతే కూడా.
మీ అందరు నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks friends. మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు నా వీడియోస్కి, చాలా చాలా thanks. ఇంకా కొంత చాలా సబ్స్క్రైబ్స్ అయితే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయించండి. ఏవైతే చూడండి, జెర్సీ క్రాస్ బీడ్ ఇది. రేట్ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. పాలు అయితే రోజుకి పది లీటర్లు అయితే ఇంతకుముందు ఎట్లా ఇచ్చిందని చెప్తున్నారు. టెన్ డేస్లో ఏంటది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. థర్డ్ లాక్టేషన్. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. పాలు అయితే ఐదు ఐదు చొప్పున పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే వన్ మంత్ అవుతుంది, మగదూడ. ఆవైతే మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్. ఉదయం ఐదు సాయంత్రం ఐదు చొప్పున రోజుకి పది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు చెప్తున్నారు. ఈయన వన్ మంత్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇంకా మనం నచ్చిన విధంగా బేరం అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ఆవుల్ని. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ. ఇంకా ఫిఫ్టీన్ డేస్లో ఇదైతే డెలివరీ అవడానికి రెడీగా అయితే ఉందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. చూడండి, నా ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చేయి పెట్టి చూస్తున్నారు, నెమ్మదిగా ఉందా లేదన్నది విషయం అయితే. ఆవైతే హైట్గానే ఉంది. బుడుమూరు సంతకి అయితే వస్తాయి కానీ ఎక్కువ మీడియం సైజ్ ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్ సోమవారం సంతకి. ఈ ఆవైతే చూడండి, అరవై వేలు అయితే చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది, హెచ్ఎఫ్లో మీడియం సైజు, ప్యూర్ హెచ్ఎఫ్ అని, హెచ్ఎఫ్లో మీడియం సైజు. ఈ దగ్గర ఇంక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొనుక్కోవాలి. ఎన్ని ఇన్ని పాలిస్తున్న విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. ఇన్ని పాలిస్తున్న విషయం అయితే నచ్చి కొనుక్కోవడమే. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ప్యూర్ జెర్సీ. ఇది ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు.
ఇంకైతే వన్ వీక్ లోపే ఈనుతుంది ఇది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుంది మనం ఖచ్చితంగా అంచనా మీద కొనుక్కోవడమేను. క్వాలిటీ వైజ్ అయితే నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే ప్యూర్ జెర్సీ ఇది. మీడియం సైజ్ ఆవు. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. ఆడదూడ. ఈయనైతే త్రీ డేస్ అవుతుంది చెప్పడం జరిగింది. ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లక్ష పాలు అయితే ప్రజెంట్ నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ అనుకొని హైదరాబాద్ నుంచి అయితే ఆయన రావడం జరిగింది. సో దానికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మన శ్రీకాకుళం జిల్లాకి ఆవుల కోసం అయితే ఆయన వచ్చారు, నన్ను బట్టి నా ఛానల్ బట్టి కాబట్టి. సో హ్యాపీ నేను. ఇవి అయితే చూడండి, క్రాస్ ఇది జెర్సీలో క్రాసు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఇంతకుముందు ఆ ఈతలోనైతే ఏడు ఏడు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇంకైతే ట్వంటీ డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఇది మూడు ఈతలు ఈనిస్తుంది, నాలుగో ఈత ఈనడానికి అయితే రెడీగా ఉందని చెప్పడం జరిగింది. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. చూడండి, ఇది ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఈ ఆవు. ఇది థర్డ్ లాక్టేషన్. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. పాలు అయితే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో అలానే పాలు ఇచ్చిందని చెప్తున్నారు ఆవు. క్వాలిటీ వైజ్ అయితే ఆవు అయితే చాలా బాగుంది, బిగ్ సైజ్ ఆవేనే. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, సెవెంటీ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై వేలు. సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో రోజుకి పది పది చొప్పున ఇరవై లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే ఇంక ఫిఫ్టీన్ డేస్లో అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఆవు. ఆవు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది, పెద్ద సైజ్ ఆవు.
ఫ్రెండ్స్, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి నా ఛానల్ గురించి చెప్పి కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయించండి, మర్చిపోవద్దు. షేర్ చేసి సబ్స్క్రైబ్ మీ దగ్గర నుంచి చేయించండి ఫ్రెండ్స్, నా తరపున నా రిక్వెస్ట్. ఇది ఈ వారం సంత ఫ్రెండ్స్, బుడుమూరు సంత. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయించమని ఫ్రెండ్స్. లైక్ అయితే నాకు పెరగాలి, సబ్స్క్రైబ్ పెరగాలి ఫ్రెండ్స్. నేను కష్టపడినందుకు ఫలితం అయితే వస్తుంది. Thank you for watching friends. ఇది ఈ వారం బుడుమూరు సంత. మళ్ళీ నెక్స్ట్ వీక్ మరి ఒక వీడియోతో కలుద్దాం. Thank you for watching.